సార్ రైస్ చేసిన ఇంపార్టెంట్ ఇష్యూసే మళ్ళీ ఒకసారి రీకన్స్ట్రక్ట్ చేసుకొని మాట్లాడదాం అనుకున్నా కాన్స్టిట్యూషన్ మేకింగ్ లోనే కాన్స్టిట్యూషన్ లోనే రాజ్యాంగంలోనే అన్యాయం జరిగింది ఆ క్లారిటీ మనకు ఉండాలి కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు ఉంటే కాంగ్రెస్ నుంచి రెండు వందల ఎనిమిది ఆల్ ఇండియా ముస్లిం లీగ్ నుంచి డెబ్బై మూడు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు అదర్స్ అంటే సిపిఐ లాంటి పార్టీలు పదిహేను మంది ఉంటే ప్రిన్సిల్ స్టేట్ నుంచి తొంభై మూడు మంది ఉంటే అన్నిట్లో బీసీ వాదం బీసీల కోసం ఎవరు మాట్లాడకపోవడం ఓన్లీ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తప్ప వేరే వాళ్ళు లేరు ఆయన శక్తి కూడా సరిపోలేదు సో అది అంబేద్కర్ గారే రీట్రేట్ చేయడము చెప్పడము జరిగింది సో కాన్స్టిట్యూషన్లోనే అన్యాయం జరిగింది కాన్స్టిట్యూషన్లోనే బీసీలకు చాలా నష్టం జరిగిందంటే కాన్స్టిట్యూషన్లోనే జరిగింది ఈవెన్ మైనార్టీలు కూడా అక్కడ న్యాయం జరిగింది కానీ కి ఎస్టీస్ మైనార్టీస్కి న్యాయం కి న్యాయం జరిగింది కానీ బీసీలకి అన్యాయం జరిగింది ఎక్స్ట్రీమ్ ఫామ్లో కాన్స్టిట్యూషన్ కనుక అన్యాయం జరిగితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే చెప్పారు నేనే ఫస్ట్ వ్యక్తిని దాన్ని తగలబెట్టడం అనేసి అంటే దాన్ని ఆచరణ రూపంలో చూపించిన వారు పెరియార్ గారు ఇందాక చెప్పినట్టు పెరియార్ గారు దాన్ని కాల్చివేయడం జరిగింది నైన్టీన్ నైన్టీ వరకు కూడా కు ఎటువంటి ప్రొవిజన్స్ కూడా లేకపోవడం అన్నది చాలా దురదృష్టకరం నైన్టీన్ నైన్టీలో రావడం ఇప్పటికి కూడా ఓబీసీ అన్న పదం కాన్స్టిట్యూషన్లో ఎక్కడ కూడా కనబడదు ఓపీసీ అదర్ బ్యాక్అ క్లాసెస్ ఇంకో క్లారిటీ కూడా మనం అమెండ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అసలు ఎస్సీ ఎస్టీ అని పెట్టినప్పుడు ఓబిసిలో ఎక్కువ శాతం క్యాస్ట్ డిఫరెంట్ క్యాస్ట్లు ఉండేది అంటే హిందువులో ఉన్న క్యాస్ట్లు కానివ్వండి హిందూ రిలీజియన్లో ఉన్న క్యాస్ట్ కానివ్వండి లేకపోతే ముస్లింలు కానివ్వండి ఇంట్లో ఉన్న మెజార్టీ అనగ అనగబడిన అనగ తొక్కిన క్యాస్ట్లే ఉన్నాయి కాబట్టి ఓబిసి డెఫినేషన్ని అమెండ్మెంట్ రూపంలో ఖచ్చితంగా తీసుకురావాలి అదే జ్యుడిషియరీ అదుముగా తీసుకొని ప్రతి ఒక్క దాంట్లో కూడా జ్యుడిషియరీ అడ్డంకులు క్రియేట్ చేస్తుండడం ఆ ప్రొవిజన్స్ లేకపోవడమే ఈ కాన్స్టిట్యూషన్లో ప్రొవిజన్స్ లేకపోవడమే అన్నది మనం తెలుసుకోవచ్చు నైన్టీన్ లో మళ్ళీ టూ ఫార్టీ త్రీ డి సిక్స్ టూ ఫార్టీ త్రీ టీ సిక్స్ అందులో కూడా క్లారిటీ లేదు ఆ ప్రొవిజన్స్ లో కూడా క్లారిటీ లేకపోవడం అంటే స్టేట్స్కి అప్పచెప్పడం అన్నది ఆ లో కూడా క్లారిటీ లేకపోవడం అన్నది దురదృష్టకరం సో ఫైనల్గా ఇవన్నీ చెప్పుకుంటూ పోతే లాస్ట్లో మన మేము వేసాం ఐఐఎం ఐఏఎం లో ఆల్ ఇండియా ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున దేశవ్యాప్తంగా ది హిందూ లాంటి వాళ్ళు ఇండియన్ ఎక్స్ప్రెస్ వీళ్ళందరూ కూడా కవర్ చేశారు కొన్ని ఇన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్ లేకపోవడం అంటే నైన్టీ టూ థౌజండ్ సిక్స్టీన్ ఏ సెవెంటీన్ వరకు కూడా లేకపోవడం వల్ల కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో నైన్టీ సెవెన్ పర్సెంటేజ్ వరకు కూడా అగ్రవర్ణాలే ఉన్నారు మొన్న వచ్చిన డేటా ప్రకారంగా మాక్సిమం అరౌండ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఐఐటీస్ ఐఐఎంస్లో ఎయిటీ ఫైవ్ టు నైన్టీ ఫైవ్ పర్సెంట్ జనరల్ కేటగిరీ వాళ్ళు ఉన్నారు అంటే మోస్ట్లీ సో ఇవన్నీ చూసుకుంటూ పోతే మళ్ళీ ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మళ్ళీ జుడిషియరీ ఎందుకు సైలెంట్గా ఉందంటే మళ్ళీ కాన్స్టిట్యూషన్లో స్ట్రాంగ్ ప్రొవిజన్స్ లేకపోవడమే దానికి కారణమని అన్నిటికీ సొల్యూషన్ అంబేద్కర్ గారు చెప్పినట్లు కానీ చెప్పినట్లు లో మన వాటా మనకు రావాలి మన వాటా మనం రా రావడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది ఫిఫ్టీ టూ పర్సెంట్ కాదు సిక్స్టీ పర్సెంట్ దాకా కూడా ఇప్పుడు బీహార్లో టెన్ పర్సెంట్ బీసీ జనాభా పెరిగింది ఫిఫ్టీ టూ నుంచి సిక్స్టీ టూ పర్సెంట్ పెరిగింది సో ఇప్పుడు కూడా మనం తెలంగాణలో చూసుకుంటే నియర్లీ సిక్స్టీ ఫైవ్ టు సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండొచ్చు సో ఓవరాల్ ఇండియాలో చూసుకున్న ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ పర్సెంట్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వేషన్స్ అన్నది క్లారిటీ ఇచ్చి ఓబిసి డెఫినేషన్ అనేది కాన్స్టిట్యూషన్లో క్లియర్గా అమెంట్ అమెండ్మెంట్ చేసి అందుట్లో ప్రొవిజన్స్ ఈచ్ ప్రొవిజన్స్ అంటే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో పొలిటికల్ రిజర్వేషన్స్ గురించి క్లారిటీతో రిజర్వేషన్స్ గురించి మనం అన్నిట్లో అమెండ్మెంట్ చేసిన తర్వాతనే మనకి ఏదైనా న్యాయం జరుగుతుంది తప్ప లేకపోతే ప్రతిసారి జ్యుడిషరీలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు డాక్టర్ దాసోసరావ్ గారు ఈరోజు సుప్రీంకోర్టులో ఇక్కడ హైకోర్టులో ఇఫ్నో కేసెస్ గురించి వాదిస్తున్నప్పుడు హైకోర్టులో ఓడిపోతే సుప్రీంకోర్టులో వేస్తే నిన్ననో మొన్ననో డిస్మిస్ అయింది అంటే నేషనల్ కమిషన్ ఫర్ బ్యాకో క్లాసెస్ ఇచ్చిన డైరెక్టర్స్ ను కూడా ఈ ఇన్స్టిట్యూషన్ అంటే ఆఫ్టర్ ఆల్ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ నేషనల్ కమిషన్ ఫర్ బ్యాంకో క్లాసెస్ ఇచ్చిన డైరెక్టివ్స్ ని ఒబే చేయకపోతే జుడిషియరీ వాళ్ళకి సపోర్టివ్గా ఉండి డిస్మిస్ చేశారు అంటే ఆల్ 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 డాక్యుమెంట్స్ విత్ రెస్పెక్ట్ ఆన్ జుడిషియరీ జుడిషియరీలో ఏమి చేయలేం కాబట్టి అది ఏమైనా చేయగలిగితే లోనే చేయాలి కాబట్టి మనం లెజిస్లేటివ్ లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి ప్రణాళిక రూపొందిస్తే ముఖ్యంగా యూత్ దీంట్లో పాల్గొని ఎటువంటి ట్రాడికల్ కాన్స్టిట్యూషనల్ మెకానిజమ్స్ ఏ ఉన్నాయో దాన్ని యూస్ చేసుకొని దానికి పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఫైనల్గా ఓపీసీస్ చాలా డెమోక్రటిక్ హైయెస్ట్ డెమోక్రటిక్ వాల్యూస్ ఉన్నవాడు హైయెస్ట్ పీస్ఫుల్ కమ్యూనిటీ లా బైండింగ్ కమ్యూనిటీ కాన్స్టిట్యూషన్ ప్రో చక్కగా పాటిస్తున్న కమ్యూనిటీ ఏదైతే ఉందంటే అది ఓపిసిసే అని తెలియజేస్తూ ఆ కాన్స్టిట్యూషన్లో మా వాట మాకు రావాలనేసి తెలియజేస్తూ దానికి ఆ తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ ఏదైతే ఉందో దాంట్లో మేము కూడా చురుగ్గా పాల్గొంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుగు